మాత్రం ఆలస్యం చేయకుండా ఈనాటి మన కార్యక్రమానికి విచ్చేసిన గాయని గాయకులను నేను వేదిక మీదకి ఆహ్వానించబోతున్నాను. మరి ముందు వీరి పేరు చెప్పే ముందు వీరి జంట గురించే చెప్పాలనిపిస్తుందండి. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా Mallikarjun గారు అనరు, మల్లికార్జున Gopika Poornima గారా అంటారు. ఆవిడ గురించి చెప్తే ఓహో Gopika Poornima Mallikarjuna గారా అంటారు. అంటే వాళ్ళు చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉంటారో, వాళ్ళ పాటలు ఎంత అద్భుతంగా పాడతారో, అలాగే ఈరోజు మన కార్యక్రమానికి కూడా చక్కగా వాళ్ళ పాటలతో మనందరినీ ఎంటర్టైన్ చేయడానికి ఇక్కడికి విచ్చేశారండి. సో దాదాపుగా 1000 పాటలకు పైగా పాడిన Mallikarjun గారు, అలాగే ఒక సింగర్గా, ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాలకు తన టాలెంట్ని అందిస్తూనే ఉన్నారు Gopika Poornima గారు. ఒక్కసారి వీరికి చప్పట్లు కొడదామండి.
ఒక్కసారి మన గుంటూరు నుంచి స్వాగతం పలుకుతూ, అలాగే ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి ప్రోగ్రాంకి అంగీకరించినటువంటి మా M.L.R.Karthikeyan, 6 అడుగుల బుల్లెట్ లెజెండ్ లాంటి సూపర్ డూపర్ హిట్స్ పాడినటువంటి దేవిశ్రీ ప్రసాద్ గారి దగ్గర M.L.R.Karthikeyan గారికి మన స్వాగతం పలుకుతూ, అలాగే Revanth గారిని,
సో రీసెంట్గా కొత్త జంట, లవ్వర్స్ అండ్ ముకుంద సినిమాలో కూడా తన సాంగ్స్ మనం వింటూనే ఉన్నాము. మా టీవీ సూపర్ సింగర్లో కూడా మనకు రోజు కనిపిస్తూనే ఉంటాడు Revanth.
Revanth గారికి ఒక్కసారి చప్పట్లు.
సో ఆ తర్వాత ఉయ్యాల జంపాల సినిమాలో టైటిల్ సాంగ్ తో బాగా ఫేమస్ అయ్యి అండ్ ఇప్పుడు రీసెంట్గా పిల్ల నువ్వులేని జీవితంలో కూడా టైటిల్ సాంగ్ పాడి ఇంకా సూపర్ సింగర్గా, ఎనీ వర్సటైల్ సింగర్గా పేరు తెచ్చుకున్నాడు మా Anudeep. సో ఒకసారి Anudeep వేదిక మీదకి స్వాగతం పలుకుతున్నాము. సో ఆ తర్వాత కొత్త జంట, ప్రేమ కథా చిత్రం, ఇలా ఎన్నో సినిమాల్లో పాడి అండ్ ఈనాటి మన కార్యక్రమానికి తన గాత్రాన్ని మనందరితో పంచుకోబోతోంది Lipsika. So let's welcome Lipsika on to the stage. So ఎన్నో రియాలిటీ షోస్లో కూడా తను మీరు చూసే ఉంటారు. ఈటీవీలో పాడతా తీయగా ఇలా ఎన్నో రియాలిటీ షోస్లో తను కనిపిస్తూ ఉంటారు. సో ఈనాటి మన సంక్రాంతి సంబరాల్లో మనందరినీ ఎంటర్టైన్ చేయడానికి ఇక్కడికి విచ్చేసిన లిప్సికాకి మా అందరి తరఫు నుంచి స్వాగతం, సుస్వాగతం. Ramu గారి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఆయన అప్పటి నుంచి మాట్లాడుతూనే ఉన్నారు. సో వీరందరూ కలిసి ఒక చక్కటి పాటతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నారు.
sri rama rajyam సినిమా నుంచి ఒక భక్తి గీతంతో నందమూరి balakrishna గారు నటించినటువంటి పౌరాణిక చిత్రం, బాపు గారు డైరెక్ట్ చేసినటువంటి అద్భుతమైనటువంటి ఒక గొప్ప చిత్రం నుంచి మా అందరూ సింగర్స్ అందరూ కలిసి Jagadanandakaraka.
Jagadanandakaraka జయ జానకి ప్రాణనాయక.
Jagadanandakaraka జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
Jagadanandakaraka జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
Jagadanandakaraka జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికే, రాజ్యమేలమని ధర్మదేవతే రాగమాల పాడే.
నాలుగు వేదములు తన్మయత్వమున చలవి మారు మ్రోగే, న్యాయదేవతే శంఖమూదగ పూలవాన కురిసే. రాజమకుటమే ఒసగలే నవరత్న కాంతి నీరాజనం,
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్యలక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే. Jagadanandakaraka జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. Jagadanandakaraka జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
రామ పాలనము కామధేనువని వ్యోమ సీమ చాటే, రామ శాసనము తిరుగులేనిదని జలది బోధ చేసే.
రామ దర్శనము జన్మ ధన్యమని రాయి కూడా తెలిపే.
రామరాజ్యమే పౌరులందరిని నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం బహుశక్తి ముక్తి సంధాయకం.
రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం.
శ్రీరామచంద్రుడే లోక రక్షయని అంతరాత్మ పలికే.
Jagadanandakaraka జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
Jagadanandakaraka జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమీక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖ శాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
Jagadanandakaraka జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.